మాకు కావాల్సిన స్వతంత్రం ఏంటి మా వల్లభనేని వంశీకి ఏంటంటే పదకొండు కేసుల్లో షరతులు కూడిన బెయిల్ ఇచ్చారు ఈయనకి. అంటే నాన్న నువ్వు రా, రోజు ఒకసారి వచ్చి కనపడేళ్ళు, స్టేషన్లో సంతకం పెట్టు, ఒకసారి మళ్ళీ రావాలి. వారానికి పదకొండు కేసుల్లో ఎన్ని షరతులు ఉన్నాయో ఆ సంతకాలు పెట్టడానికి సాక్షి టీవీలోనే ఆయన అప్డేట్స్ వస్తాయి, ఇంకెక్కడ రావు. సో నేను దానిపైన డిపెండ్ అయ్యాను. ప్రతిరోజు ఒక వీడియో ఉంటుంది, ప్రతిరోజు ఒక స్టేషన్ దగ్గర కనిపిస్తూనే ఉంటాడు. సో వంశీకి షరతులు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి ఏంటండి. స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి మా వంశీకి. ఇప్పుడు ఎలా కోర్టు అప్పీల్ చేశాడు నిన్న పద్నాలుగో తారీఖున, షరతులు కొంచెం తగ్గించండి, కొంచెం లివరేజ్ ఇవ్వండి నాకు, ప్రతిరోజు తిరగలేక నేను అలసిపోతున్నాను, ఈ కష్టాలేంటో నా జీవితానికి అర్థం కాని పరిస్థితిలో ఉన్న వల్లభనేని వంశీకి కోర్టులో నిన్న he submitted a petition saying కొంచెం షరతులు నా పైన తగ్గించండి, నేనేం మాట్లాడట్లేదు కదా పెద్దగా, నేను ఖాళీగానే ఉన్నా కదా, అసలు నన్ను ఎక్కడ వైకాపా వాళ్ళు వాడుకుందామని నేను వాడినట్లేదు కదా. ఆఖరికి అంబటి గారు చెప్పిన వర్డ్ ఉంది చూడండి, లోకేష్ గారి పరువు వల్లభనేని వంశీ తగ్గిస్తాడని బాధ్యత తీసుకుంటాడు, అది కూడా నేను తీసుకోవట్లేదు కదా, కామ్గా ఉంటున్నాను కదా అన్నట్టు సిన్సియర్గా కోర్టుకు అప్పీల్ చేశాడు. దానిపైన ఏం ఆర్డర్స్ వచ్చినాయి ఇప్పుడు దాకా బయటకు రాలేదు. కానీ అది పద్నాలుగో తారీఖు అవటం, ఈరోజు ఇండిపెండెన్స్ డే అవటం, దాని రకంగా we could establish ఈయన స్వతంత్రం కోసం పోరాడుతున్న ఇంకో యోధుడు. ఎవరి స్వతంత్రం? తన స్వతంత్రం కోసమే.